ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం గణానాం త్వాం గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన్ శృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్ర్యవతు. ఓం శ్రీ మహాసరస్వత్యై నమో నమః. హరి ఓం. ద్వాదశ రాశుల వాళ్లకు డిసెంబర్ 30వ తేదీ యొక్క దినఫలానికి స్వాగతము. ముందు మేషరాశి. మేషరాశి వాళ్లకు ఈరోజు నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగమున శుభ ఫలితాలుంటాయి. చేపట్టిన పనులలో అనుకూల ఫలితాలు కలిగే సూచనలు కనబడుతున్నాయి. ధైర్య సాహసాలతో నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారాలు ఆత్మవిశ్వాసంతో నిర్వహించిన లాభాలు పొందే సూచనలున్నాయి. ఆర్థిక స్థితి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి. వృషభ రాశి వారులకు ఈరోజు అకారణంగా ఇతరులతో గొడవలుంటాయి. చేపట్టిన పనులలో శారీరక శ్రమ పెరుగుతుంది. పనులు సకాలంలో పూర్తి కాకపోవచ్చు. ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. వృత్తి వ్యాపారాలు అంతగా అనుకూలించకపోవచ్చు. ఉద్యోగ ప్రయత్నాలు మందుకొడిగా సాగే సూచనలున్నాయి. మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు విద్యా ఉద్యోగ విషయాల్లో ముందంజలో ఉంటారు. బంధుమిత్రులతో తృప్తికరమైన భోజనం చేస్తారు. నూతన వాహన యోగం ఉంది. గృహమున సంతోషకరమైన వాతావరణం కనబడుతుంది. వ్యాపారమున ఆలోచనలు కలిసి వస్తాయి. ఆదాయం బాగుండే సూచనలున్నాయి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు ఊహించని రీతిలో ఖర్చులు పెరుగుతాయి. ధన నష్టం ఉంటుంది. ఇతరులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. దూర ప్రయాణాలు చేయవలసిన అవసరము రావచ్చు. స్థానచలన సూచనలు ఉన్నాయి. సమయానికి నిద్రాహారాలు ఉండకపోవచ్చు. ఉద్యోగమున మానసిక ఒత్తిడి పెరిగే సూచనలు కనబడుతున్నాయి. సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు ధనపరమైన ఇబ్బందులను అధిగమిస్తారు. ఇతరుల నుండి ఊహించని సహాయ సహకారాలు అందుకుంటారు. రుణభారం తగ్గుతుంది. ఆరోగ్యము అనుకూలంగా ఉంటుంది. విద్యా విషయాలలో ఆశించిన ఫలితాలుంటాయి. ఉద్యోగులకు శుభవార్త అందే సూచనలు కనబడుతున్నాయి. కన్యారాశి. కన్యారాశి వాళ్లకు ఈరోజు స్నేహితుల వలన ఏర్పడే వివాదాల నుండి ఉపశమనం కలుగుతుంది. ఉద్యోగమున అధికారుల అండదండలు లభిస్తాయి. ఆత్మవిశ్వాసంతో చేపట్టిన పనులు అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. సంఘమున గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. తులారాశి. తులారాశి వాళ్లకు ఈరోజు ఉద్యోగాలలో స్థానచలన సూచనలు కనబడుతున్నాయి.
సంతానంతో కలహాలుంటాయి. కుటుంబ సభ్యులతో విభేదాలు కనబడుతున్నాయి. దూర ప్రాంత ప్రయాణాలలో ఇబ్బందులుంటాయి. మానసికంగా ఆవేదన కలుగుతుంది. అనారోగ్య సూచనలున్నాయి. వృత్తి వ్యాపారాలు సామాన్యంగా ఉంటాయి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఇతరులపై ఈరోజు చెడు అభిప్రాయాలు కలుగుతాయి. అనుకున్న సమయానికి అనుకున్న రీతిలో పనులు పూర్తి కాకపోవచ్చు. చిన్న చిన్న విషయాలకి వివాదాలు కలిగే సూచనలున్నాయి. మానసిక అనారోగ్య సమస్యలుంటాయి. ఉద్యోగమున చేయని పనికి అధికారులతో నిందలు పడే సూచనలు కనబడుతున్నాయి. ధనస్సు. ధనుర్రాశి వారికి ఈరోజు వస్తు వాహన సౌకర్యాలు లభిస్తాయి. వ్యాపారమున చేపట్టిన అన్ని ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధుమిత్రుల సమాగమం ఆనందం కలిగిస్తుంది. ఇతరులతో మంచి సంబంధ బాంధవ్యాలు కలుగుతాయి. ధనాదాయం బాగుంటుంది. ఉద్యోగమున సమస్యలు తొలగే అవకాశాలున్నాయి. మకర రాశి. మకర రాశి వార్లకు ఈరోజు సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరిగే సూచనలున్నాయి. స్వస్థానమున ధనప్రాప్తి కలుగుతుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు పూర్తిగా లభిస్తుంది. వ్యాపార ఉద్యోగాలలో మీకు ఎదురుండదు. ఈరోజు స్థిరాస్తి లాభాలుంటాయి. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాల దర్శనము చేసే సూచనలు కనబడుతున్నాయి. కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. వృత్తి వ్యాపారాలలో తెలివితేటలు పనిచేయకపోవచ్చు. వృధా ఖర్చులు పెరిగే సూచనలున్నాయి. విలువైన వస్తువులు చేజారుతాయి. ధన వ్యవహారాలు సరిగ్గా నిర్వహించలేకపోతారు. సంతాన ఆరోగ్య సమస్యలుంటాయి. ఉద్యోగాలలో ఊహించని మార్పులు కనబడుతున్నాయి. చివరిగా మీనరాశి. మీనరాశి వార్లకు ఈరోజు వృధా ఖర్చులు పెరుగుతాయి. ప్రతి పనిలో అడ్డంకులు ఏర్పడతాయి. సమయానికి ధన సహాయం లభించకపోవచ్చు. సోదరులతో మిత్రులతో వివాదాలు కలిగే సూచనలున్నాయి. వ్యాపార విస్తరణ ప్రయత్నాలలో అవాంతరాలుంటాయి. ఉద్యోగ విషయమై చికాకులు తప్పవు. ఇది ద్వాదశ రాశుల వార్లకు డిసెంబర్ 30వ తేదీ యొక్క దినఫలము. రేపటి దినఫలంతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.